రేషన్ కార్డు ఇప్పటికీ గుర్తింపు మరియు చిరునామా ధృవీకరణ కోసం ఉపయోగించే ముఖ్యమైన చట్టపరమైన పత్రంగా పరిగణించబడుతుంది. ప్రజలందరూ ప్రభుత్వ పథకాల నుండి లబ్ధి పొందేందుకు వీలుగా ఇట్టి అవసరాలను సబ్సిడీ ధరకు పొందడానికి రేషన్ కార్డు ఉపయోగపడుతుంది. అయినప్పటికీ చాలా ప్రభుత్వ సంస్థలు వివిధ సేవలకు దరఖాస్తు చేస్తున్నప్పుడు రేషన్ కార్డును పూర్తిగా లేదా చిరునామా రుజువుగా అంగీకరిస్తాయి. ఏపీ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల మంజూరుపై ఫోకస్ చేసింది. రేషన్ కార్డుల రంగులతో పాటు జారీ మార్గదర్శకాలపైన ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇప్పుడు పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త కార్డులు ఇవ్వాలని చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించింది. ఆరు నెలలుగా వినియోగంలో లేని రేషన్ కార్డులను తొలగించాలని ప్రభుత్వం భావిస్తుంది. త్వరలోనే అధికారికంగా మార్గదర్శకాలు కా జారీ కానున్నాయి. రాష్ట్రంలో ప్రస్తుతం ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయి. వీటిలో తొంభై లక్షల రేషన్ కార్డులు మాత్రమే బీపీఎల్ కింద ఉన్నట్లు కేంద్రం గుర్తించింది. వాటికి మాత్రమే ఆహార భద్రత చట్టం కింద రాయితీ ఇస్తుంది. మిగిలిన యాభై ఎనిమిది లక్షలకు పైగా కార్డులపై సబ్సిడీల ఖర్చును రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సి వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో రెండు రకాల రేషన్ కార్డులు ఉన్నాయి. తెల్ల రేషన్ కార్డులు, పింక్ రేషన్ కార్డులు. తెల్ల రేషన్ కార్డు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి తెల్ల రేషన్ కార్డులు ఇస్తారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న వ్యక్తులు ప్రభుత్వం నుండి సబ్సిడీ ధరపై సామాగ్రిని పొందవచ్చు. పింక్ రేషన్ కార్డులు పింకు రేషన్ కార్డులు దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్న ప్రజల కోసం. పింకు రేషన్ కార్డు ఉన్న వ్యక్తులు సబ్సిడీ ధరతో రేషన్ కొనుగోలు చేయలేరు. అర్హతలు: గ్రామీణ ప్రాంతాల్లో నెలకు పదివేల రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో నెలకు పన్నెండు వేల రూపాయల కంటే తక్కువ ఆదాయం ఉన్నవారు రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఆంధ్రప్రదేశ్ రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేయడానికి అవసరమైన పత్రాలు: చిరునామా రుజువు, గుర్తింపు రుజువు, ఆదాయ రుజువు, ఫోటోలు. దరఖాస్తు ఫారం మీ సేవ వెబ్సైట్లో నుండి పొందవచ్చు. ఏపీ రేషన్ దరఖాస్తుదారు ఆన్లైన్లో మరియు ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆఫ్లైన్ విధానం: సమీపంలోని రేషన్ కార్యాలయాన్ని సందర్శించాలి. దరఖాస్తు ఫారంతో పాటు గుర్తింపు రుజువు పత్రాలు, చిరునామా రుజువు పత్రాలు, ఫోటోలు జత చేయాలి. దరఖాస్తుదారు కుటుంబ సభ్యుల వివరాలన్నింటినీ తప్పులు లేకుండా సరిగ్గా పూరించాలి. ఎలాంటి ఓవర్ రైటింగ్ ఉండకూడదు. వివరాలు నమోదు చేయడానికి ముందు దరఖాస్తుదారు అన్ని పత్రాలను కలిగి ఉండాలి. ఫారంను నింపి సమర్పించాలి. దరఖాస్తుదారు కార్యాలయం నుండి రసీదు పొందాలి. దరఖాస్తు అందిన తర్వాత రేషన్ కార్డు జారీ రెండు మూడు వారాల్లో స్మార్ట్ కార్డు ఫార్మాట్లో జరుగుతుంది. ఆన్లైన్ విధానం: మీ సేవను సందర్శించాలి. అధికారిక వెబ్సైట్కి లాగిన్ అవ్వాలి. దరఖాస్తుదారు అతను లేదా ఆమె ఇంతకుముందు నమోదు చేసుకోకపోతే ఖాతాను సృష్టించాలి. దీనికోసం పేరు, లాగిన్ ఐడెంటిఫికేషన్, వినియోగదారు పేరు, ఈమెయిల్ ఐడి, లింగము, నివాస చిరునామా, నగరము మరియు ఆధార్ నెంబర్ను నమోదు చేయాలి. అన్ని వివరాలను సరిగ్గా నమోదు చేసిన తర్వాత ఖాతా సృష్టించబడుతుంది. అప్లికేషన్ను పూరించాలి. ఖాతాను సృష్టించిన తర్వాత లాగిన్ ఐడి మరియు పాస్వర్డ్ ఉపయోగించి లాగిన్ అవ్వాలి. ఒక అప్లికేషన్ కనిపిస్తుంది. దరఖాస్తుదారు అన్ని ముఖ్యమైన పత్రాలను కలిగి ఉండాలి. దరఖాస్తుదారుడు కుటుంబానికి సంబంధించిన అన్ని వివరాలతో ఎలాంటి తప్పులు లేకుండా పూరించాలి. అన్ని వివరాలను నమోదు చేసిన తర్వాత దరఖాస్తుదారు సమర్పించు ఎంపికపై క్లిక్ చేయడం ద్వారా ఫారంని సమర్పించవచ్చు. అనంతరం మీరు రెఫరెన్స్ నెంబర్ని పొందుతారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈపీడిఎస్ ద్వారా ఈ రేషన్ కార్డులను ప్రవేశపెట్టింది. తద్వారా పౌర సరఫరా సేవలను పొందడం ప్రజలకు చాలా సౌకర్యంగా ఉంటుంది. వినియోగదారులు ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఈపీడిఎస్ ప్లాట్ఫామ్ ద్వారా ఆన్లైన్లో ధాన్యాల ధరలు మరియు లభ్యతను తనిఖీ చేయవచ్చు. రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేయడానికి ఇతర అర్హత ప్రమాణాలు: నెలవారీ విద్యుత్ వినియోగం మూడు వందల యూనిట్ల లోపు ఉండాలి. దరఖాస్తుదారు లేదా కుటుంబంలోని ఎవరైనా నాలుగు చక్రాలు కలిగి ఉండకూడదు. దరఖాస్తుదారు లేదా కుటుంబంలోని ఎవరైనా ఆదాయపు పన్ను చెల్లించకూడదు. ఏడు వందల యాభై చదరపు అడుగుల కంటే తక్కువ ఆస్తి ఉన్న వారి పేరు మీద ఆస్తి లేని పట్టణ ప్రాంతంలో ఉంటున్న కుటుంబం అర్హులు. మొత్తం భూమి హోల్డింగ్ మూడు ఎకరాల చిత్తడి నేల లేదా పది ఎకరాల పొడి భూమి లేదా పొడి మరియు తడి భూమి రెండు కలిపి పది ఎకరాల కంటే తక్కువ ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో నివాసం ఉండాలి.